పల్నాడు జిల్లా పెదకూరపాడు మండలంలోని లింగంగుంట్ల గ్రామంలో టీడీపీ యువనేత మేదరమెట్ల సౌమిత్ పలు రకాలుగా సమాజ సేవ చేస్తూ బడుగు బలహీన వర్గాలకు చేయూతనిస్తూ మనసున్న నాయకుడిలా తనదైన శైలిలో ముందుకు దూసుకుపోతున్నారు. వేసవి కాలంలో ప్రజల దాహార్తి తీర్చేందుకు చలివేంద్రాలు, ఇంటింటికి మంచినీటిని అందించే ట్యాంకర్లను ఏర్పాటు చేస్తున్నారు. చిన్న వయసులోనే రాజకీయ అరంగేట్రం చేసి యువనేతగా నియోజకవర్గం ప్రజల గుండెల్లో నిలిచిపోయారు. పార్టీపై ప్రేమ, ప్రజలపై మమకారమే సౌమిత్ సేవా కార్యక్రమాల వైపుకు నడిపిస్తుందని, ఆపదలో వచ్చిన వారికి ఆపన్నహస్తుడే సహాయ సహకారాలను అందిస్తూ యువతకి ఆదర్శవంతంగా యువనేత నిలిచాడు. నేడు రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలపై news twenty four Telugu ఛానల్తో మా మనసులో ఉన్న భావాలను తెలియజేశారు.
ఎక్కడ చేసినట్టుగాని ఏమి సాధించినట్టు ఎక్కడ కనిపించట్లేదు.
వైసీపీ ప్రభుత్వం వచ్చినాక ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇసుక పాలసీలో మార్పులు, పెను మార్పులు తీసుకొస్తా ఉన్నారు. ఎలాంటి మార్పులు జరిగాయి?
పేదవాడు ఇల్లు కట్టుకున్న కలగానే మిగిలిపోయింది. చాలా భారంగా చాలా భారంగా ఉంది. ఇంతకుముందు పదిహేను పదిహేను వందల రూపాయలు ఉన్న ఇసుక ట్రక్కు ఈ రోజు ఆరు వేలు అయింది. ఇనుము రేటు పెరిగింది, ఇసుక సిమెంట్ రేటు పెరిగింది. దీనివల్ల ప్రజలు ఇల్లు కట్టుకోవడం అనేది కలగానే మిగిలిపోయింది.
జగనన్న కాలనీలో పేదలకు ఇల్లు ఇచ్చామంటున్నారు, అవి నిజమైన పేదవారికి అందాయా?
ఎక్కడండి పేదవాడికి జగన్ ఇల్లు ఇచ్చింది? ఈ రాష్ట్రంలో ఎంతమంది పేదవాళ్ళు ఉన్నారు? ఎంతమందికి జగన్ ఇళ్ల స్థలాలు ఇచ్చాడు? ఇచ్చిన స్థలాలు ఊరు ఊరు చివర శ్మశానాల చోట్ల, వర్షాలు పడితే మునిగిపోయే చోట్ల ఇచ్చాడు. దీనివల్ల జగనన్న ఇల్లు జగన్ ఇల్లు పథకం అనేది ఒక స్కామ్ అది. దానివల్ల జగన్ పొంది జగన్
లబ్ధి పొందడానికి
ఎక్కడండి పేదవాడికి జగన్ ఇల్లు ఇచ్చింది? రాష్ట్రంలో ఎంతమంది పేద ప్రజలు ఉన్నారు? ఎంతమందికి ఇళ్ల స్థలాలు అందినాయి? ఇచ్చిన ఇళ్ల స్థలాలు ఏమన్నా ఉపయోగపడతాయా అంటే ఏం ఊర్లు చివర శ్మశానాల పక్కన, వాగుల పక్కన, వంకల పక్కన ఇచ్చాడు. దీనివల్ల ప్రజలకు ఎటువంటి ఉపయోగం లేదు. జగన్ ఇళ్ల స్థలాలు అనేది ఒక స్కాము. దానివల్ల ప్రజ ఎవరికి ఎటువంటి ఉపయోగం లేదు.
రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఏ పార్టీ?
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది. మన నారా chandrababu naidu గారిని ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అవ్వాలి. తర్వాత మన బాబు గారు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలు జనాలకు అండగా ఉంటాయి, పేద ప్రజలకు అండగా ఉంటాయి. ప్రతి ప్రతి పిల్ల ఇంట్లో ఎంతమంది ఉంటే ఎంతమంది పిల్లలకి ప్రతి మనిషికి పదిహేను వేలు లెక్క బాబు గారు విద్య విద్యా పథకం కింద ఇస్తున్నారు. ఆడబిడ్డ నిధి కింద నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తానని బాబు గారు హామీ ఇచ్చారు. నిరుద్యోగులకు నెలకు మూడు వేలు ఇస్తానని చెప్పి హామీ బాబు గారు హామీ ఇచ్చారు. మహిళలకేమో ఉచిత బస్సు ఉచిత బస్సు ప్రయాణం ప్రవేశపెట్టారు. మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తానని చెప్పి హామీ ఇచ్చారు. ప్రతి ఇంటికి ఉచిత మంచినీటి కుళాయి అందిస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి హామీ ఇచ్చారు. వృద్ధాప్య పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచుతానని చెప్పి బాబు గారు హామీ ఇచ్చారు. ఇవన్నీ బీసీలకి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తానని చెప్పి బాబు గారు కొత్త పథకం ప్రవేశపెట్టారు.
బీసీలకు ప్రత్యేక చట్టం తీసుకొచ్చి బీసీలకు అండగా ఉంటానని బాబు గారు హామీ ఇచ్చారు. కాబట్టి మన టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రావటం మన ప్రజలకి చారిత్రక అవసరం. అందరం కలిసి బాబు గారికి ఓటేసి మనం బాబు గారిని గెలిపించుకుందాం, మన తెలుగుదేశం అధికారంలో తీసుకొచ్చుకుందాం.